శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి 13వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి 12 రాశిలో 11వ రాశి. కుంభరాశ్యాధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో నిరుత్సాహం అనేది తొలగిపోతుంది. ఆదాయానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్లకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటే గనుక ఇక మీదట అటువంటి ఆటంకాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. డబ్బుల పరమైనటువంటి పనులు అనేవి వెంటనే నెరవేరుతాయి. ఖర్చులు అనేవి తగ్గించుకుంటారు. ఏ పని చేసినా డబ్బుతో ముడిపడే విధంగా రేపటి రోజున ప్రతి వ్యవహారం ఉండబోతోంది. ఈ రాశి వ్యక్తులకు స్వల్ప ఆరోగ్య సమస్యలు కొంత కలవరపెడతాయి. ఇక మీరు చేసే పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైనా అంతిమంగా మీరైతే ఆ పనులను పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు వాయిదా పడటం, అలాగే మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో కుటుంబ సభ్యులతో చర్చించడం మంచిది. కుటుంబపరమైనటువంటి విషయాలలో మీరు మీ కుటుంబ సభ్యులతో తొందరపడి ఏ వ్యవహారం పైన కూడా మాట ఇవ్వడం మాత్రం చేయకూడదు. అలా చేస్తే మీరు మాట తప్పే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున పరిస్థితులు అంతా కూడా అనుకూలించకపోవడంతో మనశ్శాంతి కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగం చేసే వాళ్లకు మీ కార్యాలయంలో మీ సహ ఉద్యోగులతో కొన్ని వివాదాలు ఏర్పడేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక రేపటి రోజున పరిస్థితులు అనేవి అనుకూలించకపోవచ్చు. ఈ రాశి వ్యక్తులు ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. వ్యాపారపరంగా కూడా నిదానమైనటువంటి విధానంలో మీ వ్యాపారం అనేది సాగుతుంది తప్ప అంతగా అనుకూలించేటటువంటి పరిస్థితి కనిపించటం లేదు. కుంభరాశి వ్యక్తులకు దాంపత్య జీవితం అనుకూలంగానే సాగుతుంది. కాకపోతే చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చినా అవి తొందరగానే తొలగిపోతాయి. రేపటి రోజున మీ రంగాలలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. తొందరపడి హామీలు ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. ఇక మీకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉంటుందో రేపటి రోజున మీ చేతికి అందబోతూ ఉంది. కొంత మొత్తంలో మీరైతే డబ్బులను పొదుపు చేసే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఇక అదేవిధంగా కొన్ని కార్యక్రమాలలో మీరైతే పాల్గొంటారు. పత్రాలలో మార్పులు చేర్పులు సాధ్యమవబోతున్నాయి. ఆందోళన కలిగించినటువంటి సమస్యల నుండి బయటపడతారు. సన్నిహితులతో స్నేహితులతో ఉల్లాసంగా గడుపుతారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే గనుక శుభాలు చేకూరతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.